ఓం నమో వెంకటేశాయ. ఈరోజు నర్సేపల్లి నందన సాయి జన్మదిన శుభ సందర్భంలో ఆర్యవైశ్యాస్థల్ నందు అన్నదాన కార్యక్రమం నారాయణ సేవా కమిటీ ఆధ్వర్యంలో అధ్యక్షుడు జయంతి నాగ వెంకట ప్రసాద్, ప్రధాన కార్యదర్శి గోనగుండ్ల వీరేష్ మరియు కమిటీ సభ్యులు రాజా రాఘవేంద్ర, గూడూరు రాజేష్, కృష్ణమూర్తి, సురేష్, వెంకటేశ్వర బాబు తదితరులు కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ప్రతి ఒక్కరూ పుట్టినరోజులైతేనేమి, పెళ్లి రోజు అయితేనేమి, ఏ కార్యక్రమమైనా ఈ నారాయణ సేవ కమిటీ సభ్యులను సంప్రదించవలసిందిగా వారి పేరు మీద ఈ కార్యక్రమం చేపడుతుంది. ఓం నమో వెంకటేశాయ.
కన్యకాంబ జై జై జై. ఆనంద రూపిణి వాసవాంబ. మీరే మీ అయ్యో అది అది చెప్పినాక అయిపోయింది. మీరే గోవింద జై గోవింద జై గోవింద జై జై గోవింద జై గోవింద జై గోవింద జై జై గోవింద జై గోవింద జై గోవింద జై జై గోవింద.
ఫస్ట్
నువ్వు అరటిపండి జై జై చెప్పెట్టు ఇక్కడ పెట్టు, అది పెట్టి చెప్తాను. ఏం పట్టుకుంటాను? అరటిపండి అరటిపండి ఒకటి ఒకటి అరటిపండి. వాసవ కన్యకాంబ జై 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 వాసవాంబ జై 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 కన్యకాంబ జై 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 పెనుగొండ వాసిని వాసవాంబ ప్రేమ స్వరూపిణి కన్యకాంబ వాసవాంబ జై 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 పెనుగొండ వాసిని వాసవాంబ ప్రేమ స్వరూపిణి వైశోదారిణి కన్యకాంబ వైశకుల దేవత వాసవాంబ భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం సహనా భవతు సహనా గుణస్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీకృష్ణార్పణమస్తు. ఓం శ్రీ వాసవాంబాయ నమః. ఈరోజు ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు కార్తీక బహుళ సప్తమి శుక్రవారం మన ఆశ్రమంకి ఈరోజు శాశ్వత దాతలు పగటిశిల గోత్రీకులు శ్రీ కెఎల్ సుబ్రహ్మణ్యం గారు, శ్రీమతి నందశ్రీ పెళ్లి రోజు శుభ సందర్భంగా, మరియు పెళ్లికుల గోత్రీకులు అనంతపురం వాస్తవులు శ్రీ రాజమడుగు శ్రీనివాసులు గారు, వీరి బావగారు కీర్తిశేషులు ఎక్కల రామచంద్రయ్య గారి జ్ఞాపకార్థం, మరియు పగటిశిల గోత్రీకులు అనంతపురం వాస్తవ్యులు శ్రీ నర్సేపల్లి నంద నందసాయి గారు పుట్టినరోజు శుభ సందర్భంగా గోవింద సేవా సంఘం వారి ఆధ్వర్యంలో నారాయణ సేవా కార్యక్రమంలో భాగంగా మనకి ఈరోజు ఉభయమిస్తూ అరటిపళ్ళు కూడా వితరణ చేశారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ వాసవి మాత ఆశీస్సులతో పాటు శ్రీ కాశీ విశ్వేశ్వరుని అండాదండా ఉండాలని కోరుకుంటూ అన్నదాత సుఖీ భవ అని చెప్పుకుందాం. అన్నదాత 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 లోకాం సమస్తాం సుఖినో భవంతు. లోకాం సమస్తాం సుఖినో భవంతు. లోకాం సమస్తాం సుఖినో భవంతు. జై వాసవి, జై జై వాసవి. ఓం నమః శివాయ. ఫోన్ చేసినాక పైకి దించుకుందాం. ఆశీర్వాదం. ఓ ఫోన్ చేసాం.
పద్యాబ్జానంతరాయాయ సర్వస్తోమహుతిరాత్రం ఉత్తమమహద్భవతి సర్వస్యాక్షై సర్వస్య దిక్షై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. ఓం నవో నవో భవతి మానో స్నాం కేతురశ్రే మిత్రగ్నే భాగం మిథునాఖ్యాయ ప్రసన్నమాశ్రతి దీర్ఘమాయు. ఓం శతమానం భవతి పురుషస్థితేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర పరమేశ్వర గణేష్ గృహదేవత ఆరాధ్య అనుగ్రహ వరప్రసాద ద్వారా తస్య యజమానస్య దీర్ఘ సుమంగళీ భవ, దీర్ఘాయుష్మాన్ భవ, సేవా ప్రాప్తి, జ్ఞానవర ప్రాప్తి, అనుగ్రహ ప్రాప్తి సిద్ధిరస్తు. ఆచార్య వ్యాపార వ్యవసాయ ద్వారా సకల వాహన ఐశ్వర్య ప్రాప్తి సుమంగళి పరిమాణం సమేత సౌభాగ్యవస్త్రీ తాయాద సుపేతన దీర్ఘ సుమంగళి ప్రాప్తి సిద్ధిరస్తు.
గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద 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 గోవింద.